I'm మంగళగిరి మహిళా కమిషన్ కార్యాలయంలో చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన రాయపాటి శైలజ నమ్మకంతో బరువైన బాధ్యతను అప్పజెప్పినందుకు బాధ్యతగా విధులు నిర్వహిస్తాను మహిళా హక్కులు సంక్షేమ సాధనకు తోడ్పడతా మహిళల రక్షణ కోసం పాటుపడతాను గత ఐదేళ్లలో మహిళా కమిషన్ తూతూ మాత్రంగా వ్యవహరించింది రాష్ట్రంలోని మహిళలకు తోడుగా నిలబడతాను పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం చేస్తాం రాష్ట్రంలో డ్రగ్స్ గంజాయి లేకుండా చేయాలని కూటం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది మహిళలకు గౌరవం తప్పనిసరిగా ఇవ్వాలి సోషల్ మీడియాను ఇష్టానుసారంగా ఉపయోగిస్తూ ఆడవారిపై తప్పుగా పోస్టులు పెడుతున్నారు ఇకపై మహిళల పట్ల అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఊరుకునేది లేదు చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని రాయపాటి శైలజ అన్నారు రెండు వేల ఇరవై మూడు ప్రకారము ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ గా మహిళల సాధికారతకు జీవన ప్రమాణాల మెరుగుదలకు కృషి చేస్తానని మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు అక్రమాలు అన్యాయాలు నివారించటలో తగిన అవగాహన కల్పించటకు నా సాయశక్తిలా పాటుపడతానని మీ అందరి ముందు దైవ సాక్షిగా ప్రమాణం చేయించు